Pradeep weds Sreemukhi. ఇక ఈ వార్త వింటే అందరూ షాక్ అవ్వాల్సిందే. నిజంగా వారిద్దరి పేరు మీద ఇంతలా శుభలేఖ ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కానీ ఇదంతా మరి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఈ వార్తలలో ఎంత నిజం ఉందనేది తెలియదు. కానీ వారిద్దరి పేర్లతో ఒక లేఖ రావడం అందరినీ కూడా ఆశ్చర్యానికి గురి చేస్తుందని చెప్పాలి. ఇంకా బుల్లితెరలో ముఖ్యంగా చెప్పాలంటే మొట్టమొదటిసారిగా మరి ప్రదీపే చాలా యాంకర్ అని చెప్పాలి. పెద్ద యాంకర్ సుమా తర్వాత ప్రదీపే ఉన్నాడు. ఇక తదనంతరం శ్రీముఖి, అదేవిధంగా రష్మి సుధీర్, ఇలా ఒకరి తర్వాత ఒకరు స్టార్ట్ అయ్యారు యాంకర్గా. అయితే ప్రదీప్ శ్రీముఖిల మధ్య ఎలాంటి ఏది జరగలేదా అని చెప్పి ఎప్పటి నుంచో మాట్లాడుకొస్తున్నారు. ఎలాంటి సంథింగ్ సంథింగ్ లేదా అని కూడా మాట్లాడుకొస్తున్నారు. కానీ వారిద్దరైతే చాలా ఫ్రెండ్లీగా ఉంటారట. ఇద్దరు కూడా అల్లరి చేస్తారు. ఎవరైనా వాళ్ళతో ఉన్నారు అని అంటే ఖచ్చితంగా వారు నవ్వాల్సిందే. అంత మంచిగా రిసీవ్ చేసుకుంటారు శ్రీముఖి, అదేవిధంగా ప్రదీప్. అయితే ఇప్పుడు ప్రదీప్ హీరోగా మరి తన సినిమాలు చేస్తూ బుల్లితెరకు చాలా దూరం అయిపోయారు. శ్రీముఖి కూడా బుల్లితెరలోనే కాకుండా ఆయా ఛానల్స్లలో మరి చేస్తూ పెద్ద పెద్ద ప్రోగ్రామ్స్ చేస్తూ వెళ్ళిపోయింది శ్రీముఖి. ఇక అప్పటి నుంచి కూడా వీరు బుల్లితెరకు రావాలి అని చెప్పి ఇలాంటి ప్రయోగాలు చేస్తున్నారట వాళ్ళ ఫ్యాన్స్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.